అందరికీ నమస్కారం. ఇప్పుడు వినబోయే కథ పేరు నలుపు. అందమైన పల్లెటూరు, చల్లని గాలికి వయ్యారాలు పోతూ ఊగే వరి చేన్లు, ఆ గాలికి పక్షి పిల్లలకు ఆహారం కోసం వెళ్ళే తల్లి పక్షులకు టాటా చెప్తూ ఊగే చెట్టు కొమ్మలు. పొద్దున్నే క్యారేజీలు కట్టుకొని నీల వాళ్ళ పొలంలో వరి నాట్లు వేయడానికి వచ్చారు కూలీ జనం. నీల పూర్తి పేరు నీలవేణి. రాజన్న సోమమ్మలకు ఏకైక సంతానం. నీలకు వాళ్ళ నాయనమ్మ పోలికలు రావడంతో నల్లగా ఉంటుంది. అమ్మాయి నలుపే అయినా ప్రత్యేక కలగల ముఖం. వాన వచ్చే ముందు ఉండే నల్లని మేఘాల వలె ముచ్చటగా ఉంటుంది నీల. నెమలి పించాలాంటి పెద్ద కళ్ళు, నాగుపాములాంటి వాలు జడ. రంగు గలవారితో పోల్చి చూసిన నీల అందమే వేరు. నీల పుట్టినప్పుడు మహాలక్ష్మి పుట్టిందని సంబరపడ్డారు. కానీ రంగుని సమస్యగా చూడలేదు నీల తల్లిదండ్రులు. నీల పెద్దదయ్యే కొద్దీ జనాల మాటలు పెరుగుతూనే వచ్చాయి. ఒకరోజు నీల చిన్నమ్మ ఇలా అంది, వదిన, ఇలా అంటున్నానని ఏమనుకోకు. పాపం మన నీలకి మంచి సంబంధాలు వచ్చే భాగ్యం లేదనుకుంటా. మన నీలకు ఏ లోపాలు ఉన్నాడో కటిక పేదవాడో దొరుకుతాడేమో పాపం అని అంది. ఇలాంటి మాటలు ఏ తల్లికైనా భరించలేని దుఃఖాన్నిస్తాయి. వచ్చే దుఃఖాన్ని ఆపుకొని, మా నీలకేం తక్కువే, మనిషి నలుపే అయినా మనసు బంగారాన్ని తీసిపోదు. దాన్ని చేసుకోవాలంటే అదృష్టం ఉండాలి. నువ్వు చూస్తుండు, గొప్ప ఉద్యోగం చేసేవాడు నీలకి భర్తగా వస్తాడు అని సమాధానమిచ్చింది నీల తల్లి. అటుపక్క కిటికీలోంచి ఈ మాటలు విన్న నీల లోలోపల చాలా బాధపడింది. రంగు తక్కువ ఉండడంతో ఒక మనిషిని పనికిరాని వస్తువును చూసినట్టు అసలు ఎలా చూస్తున్నారో అర్థం కాలేదు నీలకి. నీల గుండె దుఃఖమంత బరువెక్కింది. ఒకరోజు తన స్నేహితులతో కలిసి ఇంకో స్నేహితురాలి ఇంటికి వెళ్ళింది నీల. అప్పుడు నీల స్నేహితురాలు తల్లి ఇలా అంటూ, ఏమే నీల, వచ్చే వారం దీన్ని చూసుకోవడానికి అబ్బాయి వాళ్ళు వస్తున్నారు. నువ్వు కొంచెం దీనికి తోడుగా ఉండవే, అది ఇంకా అందంగా కనిపిస్తుంది అని ముఖమాటం లేకుండా తాను ఎంత బాధపడుతుందో అని కూడా ఆలోచించకుండా నీలతో అంది. తన స్నేహితుల ముందు అవమానపడ్డ నీలవేణి లోలోపల చాలా బాధపడ్డా పైకి బలవంతపు నవ్వు పులుముకుంది. నీలకి ఈ బాధలు కొత్తేమి కాదు. ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ దాకా చదువుకున్న నీల తన స్కూల్లో, కాలేజీలో ఇలాంటి చేదు సంఘటనలు ఎన్నో అనుభవించింది. ఒక్కోసారి ఎందుకీ జీవితం అనుకున్న రోజులు కూడా ఉన్నాయి. నీలవేణి బాగా చదివే పిల్ల. చదువు పట్ల ఎంత సరదాగా ఉండేది నీలవేణి.
కాలేజీలో నీల రంగు పట్ల అపహాస్యం చేసేవారు పిల్లలు. తోటి విద్యార్థులకి తెలియలేదేమో అసలు అందం శరీరం పైన ఉండే రంగు కాదు అని తోటి పిల్లలకు అర్థం కాలేదు. ఒక విషయంపై అపహాస్యం చేస్తే అది వారి జీవితాలపై ఎంత ప్రభావితం అవుతుందో అని, వారిని ఎంత బాధకు గురి చేస్తుందో అని. తన తోటి విద్యార్థులు ఇలా అవహేళన చేయడం తట్టుకోలేకపోయింది నీల. ఇంకా ఈ చదువు వద్దనుకుంది. ఈ కారణం చేతనే నీల ఇంటర్ ఫస్ట్ ఇయర్తోనే తన చదువుకి ఫుల్ స్టాప్ పెట్టాల్సి వచ్చింది. నీలవేణికి పెళ్లి సంబంధాలు చూస్తున్నప్పుడు సూర్య సంబంధం వచ్చింది. సూర్య సోషల్ టీచర్గా చేస్తున్నాడు. సూర్య వాళ్ళ అమ్మ, నాన్న, చెల్లికి పెళ్ళైపోయింది. సొంత ఇల్లు కూడా ఉంది. సూర్యకి చెప్పుకోదగ్గ ఉద్యోగం, మంచి కుటుంబం అని ఈ సంబంధాన్ని ఖాయం చేసుకున్నారు నీలవేణి తల్లిదండ్రులు. కట్న కానుకల కింద పది ఎకరాల భూమి, బంగారం ఇచ్చారు. పెళ్ళై బరువెక్కిన గుండెతో తల్లిదండ్రులను విడిచి అత్తారింటికి వెళ్ళింది నీలవేణి. నీల అత్తారింటికి చేరుకొని లోపలికి వెళ్తున్నప్పుడు చూసింది, ఇంటి గోడ మీద ఎవరిదో పేరు ఉంది. అదేంటి సొంత ఇల్లు అన్నారు, కానీ ఇక్కడ ఎవరిదో పేరు ఉంది అని సందేహంగా అనుకుంది మనసులో. కొత్త కోడలికి జరగాల్సిన మర్యాదలు జరుగుతున్నాయి నీలకి. అది చూసిన తల్లిదండ్రులు ఎంతగానో ఆనందించారు. ఇది ఇలా ఉండగా సరిగ్గా ఒక నెల తర్వాత ఇల్లు కొనడానికి తీసుకున్న లోన్ కట్టాలి, లేకపోతే అందరం రోడ్డున పడాల్సి వస్తుంది అని మాయమాటలు చెప్పి నీల భర్త మరియు అత్త కలిసి నీల దగ్గర ఉన్న బంగారం తీసుకున్నారు. ఇప్పుడు నీల ఒంటి మీద ఉన్న బంగారం తప్ప ఏమీ మిగల్లేదు. నీల ఆ ఇంట్లో కేవలం పనులు చేసే యంత్రాంగం మారడానికి ఎక్కువ సమయమేమి పట్టలేదు. నీలని ఆ ఇంట్లో పని మనిషిగా మాత్రమే చూస్తారు. వాళ్ళ అసలు స్వభావాలు తొందరగానే తెలిసిపోయాయి నీలకి. ఇంటి పనితో పాటు అత్త తిట్లు, తన రంగు మీద సూటిపోటి మాటలు కూడా పడాల్సి వస్తుంది. ఒకరోజు నీల అత్త ఇలా అంది. అత్త వట్టి చేతులతో తిరుగుతుందని కూడా లేకుండా బంగారు గాజులు వేసుకొని తిరుగుద్ది ఈవిడ. అయినా ఆ నల్ల చేతులకు ఆ బంగారు గాజులు ఎందుకో, ఎవరికి చూపించుకోవడానికో అని. ఆ మాటలు విన్న నీలవేణి ఏమీ మాట్లాడకుండా అత్త మీద ఉన్న గౌరవంతో గాజులు కూడా ఇచ్చేసింది. భర్త ఏమన్నా మంచోడా అంటే అదే లేదు. తల్లి ఎంత చెప్తే అంతా అతనికి. తల్లి చెప్తుంది సరైందేనా కాదా అని ఆలోచించడు, గుడ్డిగా అనుసరించడం తప్ప. కడదాకా తనకు తోడుగా నీడలా ఉంటాడు అనుకుంది. ఆమెను అర్థం చేసుకున్నాడు అనుకుంది. కానీ సూర్య కూడా ఆమె రంగు వల్ల ఆమెను అసహించుకుంటాడని, అగౌరవిస్తాడని, తల్లితో కలిసి అపహాస్యం చేస్తాడని అనుకోలేదు. భర్త ప్రవర్తనని తట్టుకోలేకపోయింది నీలవేణి. నీలవేణి ఎంత సర్దుకుపోతున్నా తన అత్త భర్త పోరు పడలేకపోతుంది. నీలవేణికి మానసిక క్షోభ, ఒత్తిడికి గురి చేసేవారు అత్త మరియు భర్త.
ఒకరోజు నీలవేణి బయట వాకిలుడుస్తుంది. అత్తమామ సూర్య బయటే కూర్చున్నారు. ఒక ఆవిడ నీల అత్తని శుభకార్యానికి పిలవడానికి వచ్చింది. ఇద్దరు కూర్చొని మాట్లాడుకుంటున్నారు. ఆవిడ చూపు ముగ్గేస్తున్న నీలవేణి పైన పడింది. ఎవరీ పిల్ల, ఇదివరకు చూడలేదు అని అడిగితే ప్రశ్న పూర్తి కాకముందే మా పని పిల్ల, మొన్నే పనిలో పెట్టాం అని చెప్పేసింది నీల అత్త. ఈ మాటలు విన్న నీల గుండె పగిలిపోయింది. ఆమె కళ్ళల్లో కనిపించని సముద్రం. వచ్చే దుఃఖాన్ని ఆపుకోలేకపోయింది నీల. ఆవిడ వెళ్ళిపోగానే నీల భర్త, అత్త ఇద్దరు నీలని ఇంట్లోకి లాక్కెళ్ళి, కొత్త వాళ్ళు వచ్చినప్పుడు నీ దరిద్రపు ముఖంతో కనిపించకు అని ఎన్నిసార్లు చెప్పలేను. మహా గొప్ప అందం అనుకుంటున్నావా నీది? ఈ ముఖంతో ఈ రంగుతో ఎవరిని ఉద్ధరించడానికి బతుకుతున్నావే? అయినా నీ అందం చూసి నిన్ను చేసుకున్నాము అనుకుంటున్నావా? అసలు ఇన్ని అంటున్నా మనిషి అన్న వాళ్ళు ఎవరన్నా బతుకుతారా? నువ్వు చస్తే నా కొడుక్కి ఇంకో పెళ్లి చేద్దామని చూస్తుంటే ఇక్కడే పాతుకుపోయేలా ఉన్నావు కదే అని చేయి చేసుకున్నారు నీలవేణిపై. నీలవేణికి బతుకు మీద ఆశ చచ్చిపోయింది. ఇంకెవరి కోసం బ్రతకాలి అనుకుంది. అప్పటిదాకా తనకు జరిగిన అవమానాలను, అపహాస్యాలను తలుచుకొని ఎంతో బాధపడింది. జరుగుతుంది తన తల్లిదండ్రులకు చెప్పే ధైర్యం లేకపోయింది. వాళ్ళు అక్కడ ఎంత బాధపడతారో అని. ఒకవేళ తాను పుట్టింటికి వెళ్ళినా ఊర్లో వాళ్ళు అనుకునే మాటలు గుర్తొచ్చాయి నీలవేణికి. ఇక ఈ జీవితానికి ఫుల్ స్టాప్ పెట్టాలి అని నిర్ణయించుకుంది. సరిగ్గా అప్పుడే నీలకి ఈ ఆలోచన వచ్చింది. నన్ను పని మనిషి అని చెప్పింది. నా చావు కోసం ఎదురు చూస్తుంది. నేను పోతే నా ఆస్తి ఉంచుకొని తన కొడుక్కి ఇంకో పెళ్లి చేసేందుకు సిద్ధపడింది. అంటే అంటే నాకన్నా ముందే సూర్యకి పెళ్లి చేసిందా? తనను చంపి ఈ ఇల్లు తీసుకుందా? నేను ఇలా చేస్తే నా ఆస్తి కూడా వీళ్ళే తీసుకుంటారు. ఇంత కష్టపడి పెంచి పెద్ద చేసిన అమ్మా నాన్నకు నేను మరో కష్టాన్ని ఇచ్చిన దాన్ని అవ్వకూడదు. ఆలోచించి తాను లేకపోయినా ఆస్తి వాళ్ళ అమ్మ నాన్నకు చేరేలా చేసి రాత్రివేళ ఆ రాక్షస ఇంటి నుంచి అడుగు బయట పెట్టింది. దగ్గరలో ఉన్న రైలు పట్టాల వద్దకు వెళ్ళింది. పట్టాల మీద నుంచొని రైలు కోసం ఎదురు చూస్తుంది. రైలు దగ్గరికి వస్తున్నప్పుడు కళ్ళు మూసుకొని పట్టాల మీద ఉన్న నీలవేణిని హఠాత్తుగా పక్కకు లాగేశారు. అది ఒక మగ వ్యక్తి. ఆశ్చర్యపోతూ అతనినే చూస్తూ ఉండిపోయింది నీలవేణి. రైలు వెళ్ళిపోయాకే అదే ఆశ్చర్యంతో నువ్వు ఇక్కడేం చేస్తున్నావు అని ప్రశ్నించింది నీలవేణి. చీకటి నుంచి వెలుగు వచ్చేవేళ అందమంటే ఏంటసలు? అందమంటే కేవలం శరీరం మీద ఉండే రంగు ఒక్కటే కాదు. అందమంటే స్వచ్ఛమైన మనసు, మంచి వ్యక్తిత్వం, సహాయగుణం, మానవత్వం, ఎదుటి వారిని గౌరవించడం, ఇతరులతో మంచిగా మెలగడం, కుటుంబం పట్ల సమాజం పట్ల బాధ్యతతో ఉండడం, కల్మషం లేని నువ్వు అందమంటే ఇది అసలు అందం.
చూశారు కదండి, ఈ కథ మీకు నచ్చితే ఒక్క లైక్ చేయండి. ఈ కథ పైన మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలియజేయండి. Thank you.